సార్, ఇది పవిత్రమైనటువంటి రంజాన్ కార్యక్రమానికి వచ్చాను సార్. నన్ను రాజకీయాల్లో నాకు అంటగట్టవద్దు. బులుగు చొక్కా వేసుకున్నానని వైసీపీ, పసుపు కండువా వేసుకున్నానని టీడీపీ, రోజు బొట్టు పెట్టుకుంటానని బీజేపీ, అలా చేయకండి సార్. నేను nellore వాళ్ళ కోసం, nellore సోదరుల కోసం ఈరోజు ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది. మహానాయకులు, పెద్ద నాయకులు చాలామంది ఉన్నారు.
అస్సలాము అలైకుం.
पीछे आएगा कैमरा आता है क्या बोलो
ఈరోజు మన కోటమేటలో helping hands, star helping hands ఆర్గనైజేషన్లో ఫుడ్ ఫుడ్కి సంబంధించిన ప్రొవిజన్ ఐటమ్స్ పంపిణీ చేయడం జరిగింది.
तो बैठना मैं यहाँ।
దానికి మా పెద్దలు వచ్చారు, చాలా హ్యాపీగా అయింది. మన జీలు టీం అంతా చాలా ఎంత కలెక్ట్ చేసి ప్రొవిజన్ ఐటమ్స్ అంతా ఇ- ఇవాళ నువ్వు రా ఇంతియాజ్ భాయ్, ఏసీ గారు కూడా వస్తున్నారు, వస్తే బాగుంటుంది అని మొత్తం ఒక బాగా ఈరోజు మన నైట్ అంతా జాగారం చేసాం. షబే షబే ఖదర్కి రాత్ నిన్న yesterday night morning six thirty వరకు అందరూ మేల్కొని ఇక్కడ ఉండే వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడ వచ్చారు. అంటే ఈ అబ్బాయి ఒక ఆ కృషిని చూసి మళ్ళీ లేసేసి వచ్చేసాం అందరూ. సో ఇటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం హ్యాపీగా జరగాలి, బాగా సక్సెస్ అవ్వాలని నా తోడు కూడా ఉంటుంది వీళ్ళకి హెల్ప్ ప్రతి సంవత్సరం అని నేను గ్యారంటీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ మ- ఎంత మీడియా ఎంత బాగా సెట్టింగ్ అయింది అంటే అది అల్లా దయ అనుకోవాలా, అన్న అన్న దయ కూడా. ఎందుకంటే ఈయన కోసం కూడా చాలా మంది వస్తున్నారు. సో ఆ ఒక ఈరోజే రంజాన్ మాసం లాగా ఉంది ఈ వాతావరణం చూస్తుంటే. వన్స్ అగైన్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ ఈ టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ టీమ్కి వీళ్ళకి నేను హ్యాపీగా అండగా ఉంటాను. వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా నేను సపోర్ట్ చేస్తానని మనసారా కోరుకుంటూ once again happy Ramzan in advance.
Helping hand के गुदन से Ramzan तोहफा सेवियाँ, रमज़ान तोहफा पूरा डिस्ट्रीब्यूट करे।
Telugu Telugu.
ये सब ना इम्तियाज भाई इधर इधर पे आके सब जने थोड़े मेंबर्स को डिस्ट्रीब्यूट करे एडवांस। जाओ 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 टोकन है जना ये जो भी तुम्हारे।